హలో అండి, క్రిస్పీగా ఉండే కరకరలాడే ఉల్లిపాయ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్లో సేమ్ అలాగే మీరు కనుక ఉల్లిపాయ పకోడీని ప్రిపేర్ చేశారంటే చాలా క్రంచీగా వస్తుందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందన్నమాట. వర్షాలు పడుతున్నప్పుడు చల్లని సాయంత్రం వేళల్లో టీ తాగే కన్నా ముందుగా ఏదైనా స్నాక్స్గా తినాలి అనిపించినప్పుడు ఈ విధంగా తక్కువ టైంలోనే ఈ ఉల్లిపాయ పకోడీని ప్రిపేర్ చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఇచ్చినా కానీ, మనం తిన్నా కానీ, పిల్లలకి ఇచ్చినా కానీ వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారండి. మరి క్రిస్పీగా ఉండే కరకరలాడే టేస్ట్ అయినటువంటి ఈ ఉల్లిపాయ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, ముందుగా నేను ఇక్కడ ఒక 4 ఉల్లిపాయలను అయితే తీసేసుకున్నాను. ఇవి పైనటువంటి పొట్టును ఒలిచేసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక ఉల్లిపాయను తీసుకుని మధ్యకి ఇలాగ కట్ చేసుకున్న తర్వాత సన్నటి పొడవాటి ముక్కలుగా పల్చగా కట్ చేయండి. లావుగా మందంగా కాకుండా సన్నగా, ఎంత వీలైతే అంత సన్నగా ఈ విధంగా స్లైసెస్ లాగైతే కట్ చేసుకోండి. ఇలా అన్ని ఉల్లిపాయల్ని సన్నటి పొడవాటి ముక్కలుగా ఇలాగ కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఉల్లిపాయలన్నింటినీ కూడా ఒక బౌల్లోనికి వేసుకోండి. ఓకే అండి, ఈ ఆనియన్ స్లైసెస్ అన్నిటిని కూడా ఒక బౌల్లోనికి అయితే వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిలోనే 2-3 పచ్చిమిర్చిని తీసుకొని శుభ్రంగా కడిగి ఇలాగ మధ్యకి చీల్చిన ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2-3 రెమ్మల కరివేపాకును కూడా శుభ్రంగా కడిగి కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు వీటిలోనికి మనము రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకుందామండి. అలాగే 1 నుంచి 2 స్పూన్ల వరకు, లేదంటే మీ స్పైసీ తినట్లుగా కారాన్ని కూడా వేసుకోండి. కారాన్ని కూడా వేసుకున్న తర్వాత ఒక పావు స్పూన్ వరకు వంట సోడాని కూడా వేసుకోండి. అలాగే 1 స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఆనియన్స్లో కలిసే విధంగా బాగా ఇలాగ పిసికినట్లుగా చేస్తూ కలపండి. ఇలా కలిపేటప్పుడే మనకి ఆనియన్స్లో నుంచి వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి, మాయిశ్చర్గా ఉంటుందన్నమాట. అలాగే ఉల్లిపాయలు కూడా చూడండి ఇలా పొరలు పొరలుగా అయితే విడిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఈ విధంగా అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కనీసం 2-3 నిమిషాల పాటు అయినా సరే మనం ఇలాగ స్క్వీజ్ చేసినట్లుగా బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఉల్లిపాయ పకోడీ అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ ఉల్లిపాయల్లోనికి ఒక బౌల్ వరకు శనగపిండిని వేసుకోండి. అలాగే హాఫ్ బౌల్ వరకు బియ్యపిండిని కూడా వేసుకొని ఇవన్నీ కూడా ఉల్లిపాయలకి బైండ్ అయ్యేలాగా, కోట్ అయ్యేలాగా ఇలాగ మిక్స్ చేయండి. వాటర్ మాత్రం వేసుకోవాల్సిన అవసరం లేదండి, మనకి ఆనియన్స్లోంచి వచ్చిన వాటరే సరిపోతుందనమాట. బాగా ఇలాగ మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాగా హీట్ అయినటువంటి ఆయిల్లోనికి ఇలాగ విడదీస్తూ వేసుకోండి. ఉల్లిపాయలని ఇలాగ విడదీస్తూ వేసుకున్న తర్వాత స్టవ్ మంటని మీడియం టు హై ఫ్లేమ్ మీదకి టర్న్ చేసుకుంటూ బాగా రెండు వైపులకి ఇలా టర్న్ చేసుకుంటూ క్రిస్పీగా అయ్యేంత వరకు కాలనివ్వాలి. ఇప్పుడు ఇలా కాలిన తర్వాత వీటిని ఆయిల్లోంచి ఒక బౌల్లోనికి అయితే తీసేసుకోండి. ఇదే విధంగా మిగిలినటువంటి బ్యాటర్తో కూడా ఇలాగే మనం పకోడీలాగా వేసుకొని క్రిస్పీగా అయ్యేంత వరకు కాలనిచ్చి తీసుకోవాలి. ఓకే అండి, చూసారు కదా, సింపుల్ అనమాట. చాలా టేస్టీగా ఉందండి, చాలా క్రంచీగా ఉందనమాట. కరకరలాడుతూ చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ఇదే ప్రాసెస్లో ఇలాగే ట్రై చేయండి. మీరు మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని అడుగుతారన్నమాట ఇంట్లో వాళ్ళు చేయమని, అంత టేస్టీగా వస్తుంది. ఓకే అండి, చూసారు కదా ఉల్లిపాయ పకోడీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకున్నామో, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.